యమున దగ్గరికి పద్మాక్షి వచ్చేసి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, నేను ఎందుకు వచ్చానో, ఈ ఇంటికి రావటానికి కారణం ఏంటో అన్నీ మీకు తెలుసు కదా అని అంటూ సీరియస్గా అంటంతో ఇక అప్పుడే అదేంటి వదిన అలా అంటారు, అందరం బాగుండాలని కలిసి ఉండాలని కదా అని అంటే దానికి మించిన కారణం ఉంది కదా అని అంటే నాకు తెలుసు వదిన, విహారికి సహస్రకి పెళ్లి జరిపించే బాధ్యత నాది అని అంటూ యమున చెప్తుంది. అవన్నీ గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు జరిపించు అని సీరియస్గా అంటూ ఉంటుంది. విహారి అప్పుడే పైనుంచి అలా వస్తూ పద్మాక్షి మాటలు వింటూ ఉంటాడు. వసుధ బాధపడుతూ ఆల్రెడీ విహారికి పెళ్ళైపోయింది, ఆ విషయం తెలియక సహస్రనిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, అసలు విషయం తెలిస్తే వీళ్ళు ఏమైపోతారో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో యమున ఇలా అంటూ ఉంటుంది, అది కాదు వదిన అని చెప్పబోతూ ఉంటే ఏయ్ నీతో మాట్లాడాల్సిన అవసరం కానీ అది ఏమీ నాకు లేదు, నేను ఎందుకు నీకు సంజాయిషి చెప్పాలి, నేను చెప్పింది నువ్వు వినాలి అంతే, నా కూతురు పెళ్ళికి ఏమైనా లోటు జరిగిందా నేను అసలు ఊరుకోను అని సీరియస్గా చెప్పి పద్మాక్షి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఆఫీస్కి బయలుదేరదామని అలా వెళ్తూ ఉంటుంది. అంతలో మదన్ లోపల నుంచి పరిగెత్తుకొచ్చేసి లక్ష్మి లక్ష్మి అని అంటే లక్ష్మి ఆగిపోయి నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే ఇంకప్పుడు లక్ష్మి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. చెప్పు లక్ష్మి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవటానికి నీకు అభ్యంతరం ఏంటి? నీ మెడలో ఉన్న ఆ తాళే కదా, అసలు ఆ తాళి కట్టిన వాడికి విలువే లేనప్పుడు నువ్వెందుకు లక్ష్మి ఇలా చేస్తున్నావు అని ఏంటో మదన్ ప్రశ్నిస్తూ ఉంటే ఇక వెనుక నుంచి విహారి వచ్చి వాళ్ళ మాటలు మదన్ మాటలు వింటూ నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ పనికి మాలిన ఎదవ ఎవడో తెలియదు, ఆ తాళి కట్టి వదిలేసి వెళ్ళిపోయిన వాడి కోసం ఆ ఎదవ కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ మదన్ అనేసరికి ఇక ఒక్కసారిగా లక్ష్మి వెనక్కి తిరిగి గట్టిగా అరుస్తూ ఇలా వేలు చూపించి మాట్లాడుతుంది. ఇంకొకసారి నా భర్త గురించి నువ్వు అలా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, ఇంకొకసారి నువ్వు ఇలా మాట్లాడటానికి వీల్లేదు అని సీరియస్గా అంటుంది. అప్పుడే మదన్ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు, అసలు ఆ పనికి మాలిన అంటే మళ్ళీ మాట్లాడొద్దని చెప్పానా, అసలు నువ్వు నా భర్త గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని కోపంగా అంటే విహారిని వెనక్కి తిరిగి చూస్తాడు మదన్. రే విహారి ఇక్కడే ఉన్నావా, రారా చెప్పరా లక్ష్మికి చెప్పు అంటే నువ్వు తనని నీ పెళ్లి విషయంలో ఇబ్బంది పెట్టొద్దురా అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే ఏంట్రా నువ్వు కూడా అలాగే అంటున్నావు అని అంటే ఇంకేమీ చెప్పు ఏమీ అనొద్దు సరేనా అనేసి తర్వాత ఈ విషయాలు మాట్లాడుకుందామని పద లక్ష్మి అని లక్ష్మిని కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇలా అంటాడు మదన్, ఇంత అందమైన నిన్ను వదిలేసి వెళ్ళిపోవటానికి వానికి మనసులా ఒప్పింది అని చెప్పిన మాటలు విహారి గుర్తు తెచ్చుకొని ఇలా అంటాడు, లక్ష్మి నువ్వు ఎందుకు మదన్ మీద అంత సీరియస్ అయ్యావు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే మీరు నా గురించి ఎందుకు మాట్లాడారు, ఇంతకు ముందైతే పెళ్లి చేసుకో అన్నారు, ఇప్పుడు తన పెళ్లి గురించి మాట్లాడొద్దు అన్నారు, మీరు కూడా అలాగే నాలాగే ఆలోచించారు కదా విహారి గారు అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ అలా వెళ్తూ నవ్వుకుంటూ హ్యాపీగా ఉంటారు. అంతలో ఇంకా ఆఫీస్ నుంచి ఫోన్ చేసి అంబికకి ఇలా చెప్తూ ఉంటారు, మేడం మీరు చేస్తున్న ఈ సైట్ వర్క్లో ఒక యాక్సిడెంట్ జరిగింది మేడం అని అంటే ఏం జరిగింది అని అంబిక అంటే ఇక్కడ మొత్తం కడుతున్న కన్స్ట్రక్షన్ కూలీ ఒక అతను చనిపోయాడు మేడం అని చెప్పడంతో అంబిక ఇలా అంటుంది, అందులో నాకేంటి సంబంధం, నాకెందుకు చేసావంటే, మేడం ఇది చేస్తుంది మీరే కదా అందుకనే మీకు చేశాను అంటే, నీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తాను, అది నాది కాదు, దీనికి మెయిన్ హెడ్ విహారికి ఫోన్ చేసి వాడి వల్లే జరిగిందని నువ్వు చెప్పేసేయ్ అని అంటే, అలా ఎలా చెప్పాలి మేడం అంటే, నీకు డబ్బులు ఇస్తానని చెప్పాను కదా అని అంటంతో సరే అని చెప్పేసి అలా అతను ఫోన్ చేసి విహారికి విషయం చెప్తాడు. ఇక విహారి ఇలా అంటాడు, అలా ఎలా జరిగింది అని అంటంతో, ఏమో సార్ తెలియదు, మీరు చేసే దాంట్లోనే జరిగింది, అందుకే చెప్పడానికి ఫోన్ చేశాను అని చెప్పగానే విహారి ఒక్కసారిగా సీరియస్గా సరే నేను వస్తున్నానని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గరికి పోలీసులు రావటంతో యమున విహారికి ఫోన్ చేస్తుంది. నాన్న విహారి ఎక్కడున్నావు నాన్న అని అంటే, ఏమైందమ్మా అంటే, అక్కడ ఎవరికో కన్స్ట్రక్షన్ కూలీ చనిపోయారంట నాన్న, అందుకే పోలీసులు ఇంటికి వచ్చారు, వాళ్ళు కేసు పెట్టారంట అని చెప్పడంతో, అమ్మ నువ్వేమీ కంగారు పడకు, నేను ఇంటికి వచ్చేస్తున్నాను అని విహారీ అంటాడు. అప్పుడే సరే తొందరగా రా నాన్న అని చెప్తూ ఉండగానే విహారికి లక్ష్మి అడుగుతుంది, ఏమైందండి ఏం జరిగిందంట అని అంటే, ఇలా జరిగింది అని చెప్పడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కంగారుగా ఇంటికి వచ్చేస్తారు. అప్పటికే పోలీసులు అక్కడ ఉంటారు. పోలీసులు అక్కడ ఉండటంతో ఇక పోలీసులని చూసి ఏంటి సార్ ఇదంతా అని అంటూ ఉంటే, మీరు మాతో పాటు స్టేషన్కి రావాలి అంటే అసలు మా గురించి తెలిసే మీరు ఇలా చేస్తున్నారా అని పద్మాక్షి అందరూ అరుస్తూ ఉంటారు. అయినా సరే మేము జస్ట్ అక్కడ ఎంక్వైరీ చేయాలి కదా మేడం, అప్పటిదాకా మేము తీసుకెళ్లాల్సిందే, వాళ్ళు కేసు పెట్టారు, మీ గురించి తెలియక కాదు అని అంటూ విహారి గారు మీరు నాకు సపోర్ట్ చేయాలి రండి అని చెప్పడంతో సరే పదండి అని విహారి పోలీసులతో పాటు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక విహారి అలా వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ జీప్లో ఎక్కి వెళ్ళిపోతూ ఉంటే అందరూ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది, ఇంకా సహస్ర అందరూ బాధపడుతూ ఉంటారు. ఒక్కసారిగా యమున ఏడుస్తూనే తనకి ఇలా మూర్చొచ్చినట్టుగా అవటంతో తనని కూల్ చేసి లోపలికి తీసుకెళ్ళిపోతారు. మాతన్ నేనంతా చూస్తాను, అసలు ఏం జరిగిందో నేను కనుక్కుంటానని మాతన్ వెళ్ళిపోతాడు. అంబిక చాటుగా వచ్చేస్తుంది. విహారిని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెడతారు. ఇక అంబిక పక్కకి వచ్చేసి పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. నేను మీకు డబ్బిస్తాను, విహారిని ఎన్కౌంటర్ చేసేయాలి అని చెప్పడంతో, ఏంటి మీరు నాకు డబ్బిస్తారా, అలా చేయటానికి కుదరదు మేడం అని అంటే, చూడు నేను చెప్తున్నాను కదా నీకు 50 లక్షలు ఇస్తాను అని అంటంతో అతను కొంచెం ఆగి ఆలోచించి, అయినా సరే నేను దీనికి ఒప్పుకోను మేడం, మా రూల్స్ ఒప్పుకోవు, అతను మొత్తం ఎంక్వైరీ చేసి అసలు విషయం తెలుసుకున్నాక ఆ శిక్ష పడాల్సిందే అంటే, లేదు మీరు అలా చేయటానికి వీల్లేదు, ఆ శిక్ష ఆ కేసు అవన్నీ క్లోజ్ చేయండి, విహారిని మాత్రం ఇదే విషయం పాయింట్ పట్టుకొని ఎన్కౌంటర్ చేసేసేయండి అని చెప్పడంతో సరే అని చెప్పేసి విహారీ ఇంకా అతను ఒప్పుకొనే ఒప్పుకోడు. ఇక కోటి రూపాయలు ఇస్తానన్నా ఒప్పుకోడు, మళ్ళీ కోటిన్నర ఇస్తాను అని చెప్తుంది. అలా చెప్పేసరికి అతను ఆలోచిస్తూ నో మేడం అని అంటూ ఉన్నా సరే కొన్ని అడ్వాన్స్గా డబ్బులు బాక్స్లో పెట్టి పంపించేస్తుంది. ఇంకా కానిస్టేబుల్ తెచ్చి ఆ డబ్బులన్నీ ముందు పెట్టేసరికి అది ఓపెన్ చేసి చూసి, మేడం ఇదేంటి డబ్బు పంపించారంటే తీసుకోండి, మీకు ఇంకా కావాలన్నా ఇస్తాను, నేను చెప్పింది మాత్రం చేయండి అంటే సరే మేడం అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడే బయటికి వచ్చి విహారిని సీరియస్గా చూస్తూ ఉంటాడు. విహారిని బయటే కూర్చోబెడతారు. కానీ అతను వచ్చేసి అలా కానిస్టేబుల్స్తో లోపల సెల్లో వేయించేస్తే విహారి ఇలా అంటూ ఉంటాడు, నన్నెందుకు ఇలా చేస్తున్నారు, నేనేం తప్పు చేశాను, నన్ను లోపల ఎందుకు వేయించారు అని అంటూ అరుస్తూ ఉంటాడు. అయినా సరే ఏయ్ నువ్వు చెప్పినట్టు వినటానికి కాదు ఇక్కడ, నువ్వు లోపలే ఉండు అని అంటూ గట్టిగా అంటారు. అలా అనేసరికి విహారి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.